Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి రాయునది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత అనే అంశాన్ని సుదీర్ఘంగా మనము పరిశుద్ధతలో ఉన్న ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క రోజులో ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధతలో అనేక మాటలు జ్ఞాపకం చేసుకుంటున్న క్రమంలో మన దేవుడు పరిశుద్ధపరిచేవాడు అనే మాటని ఆధారం చేసుకొని గత కొన్ని వారాలుగా మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మొదటిగా పరిశుద్ధత అనగా ఏమి, దేవుడు ఎంత పరిశుద్ధుడు, దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అనే 3 అధ్యాయాలు పరిశుద్ధతలో మనం పూర్తి చేసుకోగలిగాం. 4వ అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు పరిశుద్ధపరిచేవాడు, తండ్రి అయిన దేవుడు పరిశుద్ధపరిచేవాడు, కుమారుడైన క్రీస్తు వారు పరిశుద్ధపరిచేవారు, పరిశుద్ధుడైన పరిశుద్ధాత్ముడైన పరిశుద్ధుడు పరిశుద్ధపరిచేవాడుగా మనం చూసాం. అంత మాత్రమే కాదు కానీ త్రియేక దేవుళ్ళు కూడా పరిశుద్ధపరిచేవారుగా, పరిశుద్ధపరచుటంలో త్రియేక దేవుళ్ళు కూడా పరిశుద్ధపరిచేవారిగా లేఖన భాగముల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే Jesus Christ మరణ పునరుద్ధానంలో ఈ త్రియేక దేవుళ్ళు ఏకీభవించి ఉన్నారు. అంటే ఈ యేసు ప్రభు వారు తిరిగి లేచే ఈ క్రమంలో త్రియేక దేవుళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్, వాళ్ళు ప్రమేయం అందులో ఉన్నట్లుగా మనం గతసారి జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఉదయకాలం మందు దేవుడు పరిశుద్ధపరిచేవాడు అనే మాటలో మనం చూసుకున్నట్లయితే మనం పరిశుద్ధులం కావాలి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మనం పరిశుద్ధులం అవ్వగలమనే మాటని ఈ ఉదయకాలం మందు పరిశుద్ధతలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధతలో దేవుడు పరిశుద్ధపరిచేవాడనే అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న మాట, మనము పరిశుద్ధులము కావాలి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మనము పరిశుద్ధులము అవ్వగలం. మరి ఇంకే ద్వారము ద్వారా, ఏ మార్గము ద్వారా, ఏ మాట ద్వారా, ఏ భక్తుని ద్వారా, మనం పరిశుద్ధులం అవ్వలేం. బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం తేటగా వివరిస్తుంది ఏంటంటే, మానవులమైన మనము, లేదంటే ఉదయకాలం మందు వాక్యం వింటున్న మనము, పరిశుద్ధులంగా తీర్చబడిన మనము కూడా ఒకప్పుడు పరిశుద్ధులంగా లేని స్థితిలో ఉండాం. మనం పరిశుద్ధులం అవటానికి కారణం యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా. అదే మాటని భక్తుడైన అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉపోద్ఘాతంగా మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆ మాటని ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులను, ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులను, నేటి ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. సరే, ఈ పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రికగా మనం చదువుకున్నాం. ఇది కేవలం ఎఫెసీయులకు రాసిన వారికి మాత్రమే కాదు, కానీ ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనందరికీ కూడా పరిశుద్ధ లేఖన భాగములు ప్రతి ఒక్కరికి అవసరమైనవి, సరిపోయేవిగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధులు అనే మాట ఆనాడు అపోస్తులైన పౌలు ఎఫెసీల్లో ఉన్న పరిశుద్ధులకు రాస్తున్నాడు. అదే మాటని ఉదయకాలమందు సర్వలోకములో ఉంటున్న పరిశుద్ధులకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారు. పరిశుద్ధులనగా ఎవరు అంటే క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారు, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా. అదే మన అంశ భాగం కూడా. పరిశుద్ధులము కావాలంటే యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మనం పరిశుద్ధులం కాగలం. అదే మాటని అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధులను అనగా క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి రాయినది. కాబట్టి మనం పరిశుద్ధులము ఏ విధంగా అవ్వగలము, లేదంటే ఉదయకాలం మందు వాక్యం వింటున్న మనము పరిశుద్ధులము ఏ విధంగా మనం అయ్యాము అంటే, మనం పరిశుద్ధులము, ఎస్ మనం పరిశుద్ధులం అని చెప్పుకుంటున్నామంటే దానికి కారణం యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా. మరొక మాటను కూడా ఇదే అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రికలో కూడా ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. చూద్దాం చూడండి, అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. కొలసీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు, కొలసీలో ఉన్న పరిశుద్ధులకు, ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న పరిశుద్ధులకు అనగా, పరిశుద్ధులు అనగా ఎవరు? పరిశుద్ధులు అనగా క్రీస్తునందు విశ్వాసులైన వారే పరిశుద్ధులు. క్లియర్?
ఇది నా భావం కాదు, అనుభవజ్ఞుల భావం కాదు. డైరెక్ట్గా తేట తెల్లంగా పరిశుద్ధ గ్రంథమే సెలవిస్తుంది. క్రీస్తునందు విశ్వాసులవుట ద్వారా పరిశుద్ధతను మనం సంపాదించుకుంటాం. కాబట్టి ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న మనందరం పరిశుద్ధులం. మనందరం ఏ విధంగా పరిశుద్ధులమయ్యామంటే, ఒకప్పుడు మన విశ్వాసము క్రీస్తు కాదు, మన విశ్వాసం ఇతరితర వాటి మీద ఉండేది. మనం అవిశ్వాసులం, మనం దేవునికి దూరము, మనము చీకటి వారము, మనం దేవునికి వ్యతిరేకంగా ఉండిన వారం, మనం అంధకార సంబంధులు, మన సాతాను సంబంధులు, మన జీవితం చీకటిది. అయితే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన మన పాపములు విమోచించగలడు, మన పాపములు క్షమించగలడు, మనం శుద్ధీకరించగలడు, మన అపవిత్రులుగా ఉంటుండగా మనల్ని పరిశుద్ధపరచగలడని ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, నమ్ముట వలన విశ్వాసం కలుగునట్లుగా ఆయన యందు నమ్ముట ద్వారా మనకు విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసం ఉంచుట ద్వారా, మన పాపములు విడిచిపెట్టుట ద్వారా ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఇట్టి పరిశుద్ధపరిచిన పరిశుద్ధ దేవుడైన ఆ పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధులమైన మనం ఈ ఉదయకాలం మందు మనం ఆయన యందు కేవలం విశ్వాసం ఉంచుట ద్వారా మనం కలిగించిన ఈ పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా మాకు పరిశుద్ధత కలిగిందని లేఖన భాగం ద్వారా మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.